మంచిగా బాగా పైసలు సంపాదించుకుని రా, అప్పుడప్పుడు పంపిన బాలు కాగిత సిరిసిల్ల. ఈరోజు మన రత్నాకర్ బలగం టీవీకి చాలా రోజులుగా మన కెమెరామెన్గా విధులు నిర్వహించాడు. కువైట్ దేశానికి మళ్ళీ మంచి బెటర్ లైఫ్ కోసం వలస పోతుండు. ఈ సిరిసిల్లను వదిలిపెట్టి వెళ్ళడం బాధాకరమైనప్పటికీ కూడా తప్పదు. కొన్ని జీవితాల్లో మనం ఇంకా అప్గ్రేడ్ కావాలన్నా, కొంచెం ఆర్థికంగా బలోపేతం కావాలన్నా ఇక్కడ ఉంటే ఎక్కడున్నా రత్నాకర్ సిరిసిల్లాలో మీకు ఆత్మీయులు ఉన్నారని మర్చిపో. ఖచ్చితంగా బలగం టీవీ కూడా ఎప్పుడు నీకు అండగా ఉంటుంది. ఇంకా మంచి ఆర్థికంగా మంచి ఎదిగి మళ్ళీ తొందరనే ఇంకా మళ్ళీ వచ్చి సిరిసిల్ల సెట్ కావాలి ఖచ్చితంగా. ఇక్కడ గురించి అయితే టెన్షన్ పడకు, ఏమంటే నాకు ఫోన్ చేయి, మీ ఫ్యామిలీకి పక్కా అండగా ఉంటాం మేము. Thank you Ratnakar. A Ratnakar ఏడవద్దు, మళ్ళీ తొందరగా వస్తావు. ఏడవద్దు అట్లా. ఏమైనా ఇంటి ఇక్కడ ఏమైనా ప్రాబ్లం ఉంటే, మేము సమస్యలు ఉంటే నాకు చెప్పు, నేను ఇక్కడ ఏమైనా మంచికి చెడుకి ఇంటికి పోయేస్తాను, పెద్ద ఇబ్బంది ఏం లేదు. Thank you thank you friends. మంచిగా రత్నాకర్ ఎమోషనల్ అవుతుండు, కానీ కొన్ని లైఫ్లో కొంచెం మనం కూడా తప్పదు కొన్ని. హ్యాపీ హ్యాపీ జర్నీ రత్నాకర్, తొందర రావాలి మళ్ళీ బాగా భాష ఏడు.
కానీ ఈ మీ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నన్ను ఒక తమ్ముడిని కన్నా ఎక్కువ చూసుకున్నారు. మీ ఛానల్లో నేను మిస్ అవుతున్నానే బాధ తప్పించి ఇంకా నాకు
నిజం రత్న, అంటే నువ్వు లేకపోతే కూడా ఇంత ఇంత తొందర గ్రోత్ రాకపో. బలగం టీవీ కూడా చాలామంది లక్షల వ్యూస్ వస్తున్నాయంటే మీ ఇద్దరిది, నవీను హరీష్ అందరు, నేను తక్కువనే పని చేస్తా కానీ మీరందరి కోఆపరేషన్తో ఇక్కడ దాకా వచ్చినాం. ఇంకా మంచి ఇంకా మంచి స్థాయికి తీసుకుపోవాలని చూస్తున్నాం. ఈ ఛానల్ నేను ఉన్నారు ఓనర్సే మీరు భవిష్యత్తులో. రైట్ రైట్ ప్రజలు.
మేం కాదు, ప్రజలే ఓనర్లు అన్న.
Thank you thank you.
Thank you.